ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ అచల లక్షణములను ఇంకా వివరించుచున్నారు. ఆకాశాధికభూతానేకాత్మమగుచు ఎరుక ఈ జగమయ్యను రాకడ పోకడ దేనికి ప్రాకటముగా దేనిలోని బట్ట బయలదీరా కాదని అంటే వట్టి పల్కిదీరా. లోకత్రయము తన లోపాలదిరుగగా జోకతోడుతాని జోలెరుగనిది ఏదో బట్ట బయలదీరా. కాదని అంటే వట్టి పల్కిదీరా. ఓ శిష్యుడా, ఆకాశము కన్నా అధికమగు ఆత్మయే పంచభూతములతో కూడి ఈ ప్రపంచమాయెను. ఎరుకచే నెరగబడేడి సమస్త ప్రపంచమును బట్టబయలందే తోచుచూ మరలా మటుమాయమైపోవుచున్నది. పరిపూర్ణము యందు లేకయే తోచెడి ఎరుక జగములు సత్యములని చెప్పినచో అది ఒట్టి మాటవును. స్వర్గ మర్త్య పాతాళ లోకములుగా పరిణమించిన ఎరుక పరిపూర్ణము యందు తోచుచూ మటుమాయమైపోచున్నను. ఆ అచల పరిపూర్ణము దాని రాకడా పోకడ ఎంత మాత్రము ఎరుంగక స్వతసిద్ధముగా నిండియున్నది.
ఓ శిష్యుడా, ఆకాశము కన్నా అధికమగు ఆత్మయే ఈ పంచభూతములతో కూడి ఈ ప్రపంచమాయను. ఎరుకచే నెరగబడేడి సమస్త ప్రపంచమును బట్టబయలందే తోచుచూ మరల మటుమాయమైపోవుచున్నది. ఇక్కడ మనకి ఈ ప్రపంచము అంటే పంచభూతాత్మకమైన నిర్మితమే ఇక్కడ ప్రపంచము. పంచభూతాలు అంటే మనకి గోచరించే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. అయితే ఈ ఐదింటి కంటే కూడా మిగులుగా ఉండే ఆత్మయే ఈ పంచభూతములతో కూడి ఈ పంచభూతాలు వీటికంటే మిగులైన ఆత్మ యొక్క స్వరూపము కలిసి ఈ ప్రపంచమయ్యను. అంటే మనకి గోచరించే ఈ అనేకత్వముతో కూడుకున్న పంచభూతాలతోటి మనం అధిక విశాలంగా మనం కానీ చూసినట్లయితే మనకి గోచరించే ఏ పంచభూతాలైతే ఉండయో ఆ పంచభూతాలు ఆకాశము, అగ్ని, వాయువు, జలం, పృథ్వీ, ఈ విశాలంగా ఉండే ఈ పంచభూతాలు కానీ ఈ పంచభూతాలతో నిర్మింపబడ్డ ఈ పంచభూతాలకే అధికముగా ఆంతరంగికంగా కనపడకుండా ఉండే ఆత్మ కలిసి వీటితోటి నిర్మింపబడ్డ ఈ ప్రపంచము అంటే ఈ ఈ జీవకోటి ఏదైతే ఉందో ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులను ఈ పంచభూతాలను ఈ మొత్తం కలిసి ఈ ఎరుకచే ఎరగబడే ఈ సమస్త పంచ ప్రపంచము, ఈ సమస్త మొత్తం ప్రపంచము ఎరుకచే ఎరగబడే ఈ చెప్పుకున్న ఈ జీవకోటి ఏదైతే ఉందో ఈ జీవరాశులు కానీ అనేక జీవరాశులు కానీ ఈ పంచభూతాలతో మిళితమయ్యే ఆత్మ కానీ ఈ మొత్తం కూడా ఇక్కడి నుంచి ఇంత విశాల తత్వం కాడి నుంచి అతి సూక్ష్మంగా ఉండే యొక్క మనస్సు, మనసు కంటే కూడా మనస్సును కూడా గుర్తెరిగే ఎరుక, అంటే మనస్సు కంటే కూడా ఇంకా సూక్ష్మంగా ఉండే జ్ఞానం, మనసును కూడా గుర్తెరిగే యొక్క జ్ఞానం. ఈ జ్ఞానం కానించి ఈ విశాల పంచభూతాలు ఏవైతే ఉండయో ఈ పంచభూతాల కానించి ఈ పంచభూతాల్లో తయారయ్యే ఏ జీవకోటి అయితే ఉందో ఈ జీవకోటి కానీ ఈ సమస్తం మొత్తం కూడా ఏ ఆధారంతో మనకి గోచరిస్తూ ఉన్నది, దీని యొక్క పేరు ఏమిటి అంటే ఎరుక. అంటే గుర్తించే ఎరుక. గుర్తించే ఎరుక ఏదైతే ఉన్నదో ఈ ఎరుక చే ఎరగబడేడి ఈ సమస్త ప్రపంచమును బట్టబయలందే తోచుచూ మరలా మటుమాయమైపోతున్నది. ఈ సమస్త ప్రపంచము కూడా ఈ జీవరాశులు కూడా మొత్తం దేని చేత ఎరగబడుతున్నది అంటే ఎరుకచే ఎరగబడి ఈ మొత్తం కూడా ఎరగబడి ఎక్కడ ఎరగబడుతూ ఉన్నది? బట్టబయలందే. అంటే ఈ అచల పరిపూర్ణ పరిబ్రహ్మ స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ బట్టబయలన్న. ఈ బట్టబయలందే ఇది మొత్తం కూడా కనపడి ఎరుక చేత ఇదంతా కనపడి మరలా మనకే కనపడకుండా పోతూ ఉన్నది, తోచుచూ మరలా మటుమాయమైపోతున్నది. ఇది అంతా మరి ఏ విధంగా మనకేం గోచరించాలి? ఇటువంటి ఈ తత్వం అనేది మనకి ఏ తీరుగా అనుభూతం కావాలి? మనం వాస్తవంగా దీని యొక్క అంతరార్థాన్ని మనం తెలుసుకునేటట్లయితే మన అవస్థలు ఏదైతే ఉన్నాయో ఈ జాగ్రత్త, స్వప్న, సుసుప్తి, ఈ జాగ్రత్త, స్వప్న, సుసుప్తి, ఈ జాగ్రత్తలో ఇది మొత్తం ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ప్రపంచం మొత్తం కూడా మనకి గోచరం అవుతూనే ఉన్నది అన్నమాట. ఈ ప్రపంచంతో ఈ జీవరాశులు కానీ, ఈ ప్రపంచం పంచభూతాత్మకమైన ప్రపంచం కానీ, ఈ మనస్సు అనే సంకల్ప రూపకం కానించి ఈ మొత్తం కూడా ఈ ఎరుకనే మన జ్ఞానానికే ఇది మొత్తం గోచరించుతూ ఉన్నది. అయితే ఇది గోచరించుతూ ఉన్నది ఎక్కడ గోచరించుతూ ఉన్నది అంటే ఈ బట్టబయలందే గోచరించుతున్నది. అచల పరిపూర్ణము ఎందే ఇది గోచరించుతున్నది. మరి గోచరించి ఏమవుతూ ఉన్నది? మళ్ళీ ఏమీ లేకుండా ఎక్కడైతే గోచరించుతూ ఉన్నదో మళ్ళీ ఏమీ లేకుండా కూడా మటుమాయమైపోతున్నది. మరి ఎక్కడ గోచరించుతూ ఉన్నది, ఎక్కడికి ఇది మటుమాయమైపోతున్నది, ఏంటిది ఈ యొక్క ఈ రాకడ పోకడ కలిగిన యొక్క యొక్క స్వాభావికం ఏంటిది, ఎక్కడ ఉన్నది ఇది? మా ఈ శరీరములోనే ఎరుక రూపాన గుర్తించబడే ఏ జ్ఞాన రూపకమైతే ఉన్నదో ఇక్కడే ఉన్నది, మన శరీరములోనే ఉన్నది ఈ ఎరుక. ఈ ఎరుకనే చేత కానీ మనం ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కానీ గుర్తిరక్కుండా ఉన్నాము అంటే అసలు ప్రపంచం అనేది ఉన్నదో లేదో ఎవరికి తెలియాలి? గుర్తించేవాడు ఈ శరీరము అందే ఉన్నాడు కాబట్టి ఆ గుర్తించే యొక్క జ్ఞానముతోటే ఈ సమస్తం మొత్తం కూడా మనకి గోచరమవుతూ ఉన్నది. అప్పుడు గుర్తించేది గుర్తించబడేది. అయితే ఎక్కడ గోచరించుతూ ఉన్నది అంటే ఇది మొత్తం కూడా బట్టబయలందు ఏమీ లేని బట్టబయలందే ఇది గోచరించుతూ ఉన్నది. మళ్ళీ ఏమవుతూ ఉన్నది? ఆ ఏమీ లేని బట్టబయలందే ఇది విలీనమైపోతూ ఉన్నది. ఎక్కడైతే ఇది గోచరించుతూ ఉన్నదో అక్కడే మళ్ళీ మటుమాయమైపోతున్నది. అయితే ఈ ఎరుక ఈ జగములు సత్యములని చెప్పినసో అది ఒట్టి మాట. మరి ఈ ఎరుక గుర్తించే ఈ ఎరుక ఈ శరీరంలో ఉన్న ఏ గుర్తెరిగే జ్ఞానము ఎరుకైతే ఉన్నదో ఈ గుర్తించే ఎరుగు కానీ ఈ గుర్తించబడే ఏ ప్రపంచము ఈ జగములు కానీ ఇవన్నీ కానీ మనం సత్యము అని కానీ అన్నామంటే అది ఒట్టి మాట. అది ఒట్టి మాట అన్నది కనీసం ఇక్కడ శాస్త్రములో చెప్పటం కాదు. ఇక్కడ ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ శాస్త్రములో చెప్పిన విషయాన్ని మనం ప్రత్యక్షంగా మనం కానీ చూచినట్లయితే, మనం కానీ బాగుగా విచారించినట్లయితే ఇది వట్టిదా నిజమా అన్నదే మనకు తప్పనిసరిగా గోచరం అవుద్ది. ఎందుకు, ఏ విధంగా మన గోచరం అవుద్ది అంటే ఏదైనా సరే మనం గుర్తించినప్పుడే, ఆ గుర్తించినప్పుడే దాని విషయం ఫలానా అని మనం గుర్తెరుగుతూ ఉన్నాం. అది గుర్తించక తలకి ఇది ఒక వస్తువుని మనం గుర్తించేటప్పుడు వేరే అనేక రకాలుగా ఎన్నో ఉన్నప్పటికీ కూడా ఎక్కడైతే మనం గుర్తించగలుగుతూ ఉన్నామో ఆ గుర్తించిందే మనకే ఎరగబడటం జరుగుతుంది. దాన్ని ఫలానా అని మనం గుర్తించటం అంటూ జరుగుతుంది. తర్వాత గుర్తించిన వస్తువు ఉందో లేదో కూడా మనకు తెలియటంలా. ఇంకొక విషయం ఏంటిదంటే ఈ జాగ్రత్త అవస్థలో ఈ సమస్త ప్రపంచంలో జరిగే మొత్తాన్ని ఏదైతే ఉందో ఇది మొత్తాన్ని మనం గుర్తెరుగుతూనే ఉన్నాం. అయితే మళ్ళీ అది స్వప్నావస్థలో ఒక దశగా మారిపోతుంది. అక్కడ ఏ విధంగా మారుతే మారుతూ ఉందంటే మనం ఒక చోటే ఉండి అనేక చోట్ల అనేక రకాల పనులు, అనేక రకాల క్రియలు, అనేక రకాల చిత్ర విచిత్రాలు జరిగినట్లుగా మనం ఒక్క చోటే ఉండి మనం కలగంటూ ఉన్నాం. అది ఒక అవస్థగా మనకి అక్కడ గోచరం అవుతూ ఉన్నది. ఇంకా మూడవ అవస్థ, ఈ జాగ్రత్తలో ఈ స్వప్నములో గుర్తెరిగయ్యే ప్రతి ఒక్కటి కూడా మరి ఈ గాఢ సుసుప్తి మనకి ఎప్పుడైతే తయారవుద్దో ఈ గాఢ సుసుప్తిలో మొత్తం ఏమీ లేకుండా పోతూ ఉన్నది. అప్పుడు ఈ ఎరగబడేది కానీ ఈ ఎరిగేది కానీ ఈ రెండనేది మనకి అప్పుడు గాఢ సుసుప్తిలో అనేది ఏమీ లేకుండా పోతూ ఉన్నాయి కదా. మరి ఇక్కడ శాస్త్రములో చెబుతూ ఉన్నది కూడా అదే. శాస్త్రం ఎప్పుడు కూడా శాసించి చెప్పేది ఏదైతే ఉందో అది సత్యాన్ని శాసించి చెప్పేది ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ శాస్త్రము అని చెప్తారు. మరి ఇక్కడ చెప్తుంది ఏంటిది అంటే శాసించి ఏదైతే ఎక్కడ నువ్వు గుర్తెరుగుతూ ఉన్నావో ఆ గుర్తించేది కానీ నువ్వు గుర్తింప గుర్తెరిగేది కానీ ఈ రెండు అనేది నిజమని కానీ నువ్వు అనుకున్నావంటే అది ఉత్తమాట. ఎందుకు ఉత్తమాట అంటే నిజమైతే అక్కడ ఉండటం లేదు కదా, నిజమైతే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ ఉండటం లేదు కదా. కొద్దిసేపు జాగ్రత్తలో ఒక రకంగా ఉంటున్నావు, అన్నీ గుర్తెరుగుతున్నావు, స్వప్నంలో కొన్నింటినీ కలగని నువ్వు చేసిన యొక్క విధానాలు నువ్వు చేసిన కర్మల పనులు గుర్తెరుగుతున్నావు, గాఢ సుసుప్తిలో ఏమి లేకుండా పోతూ ఉన్నాయి. మరి ఈ తీరుగా ఈ మార్పులు చేర్పులు మొత్తం జరుగుతూ ఉంటే ఎటువంటి అవస్థ వస్తే అటువంటి అవస్థనే మనం అనుభవించుతూ ఉన్నాం కదా. మరి అటువంటి అవస్థనే వచ్చినప్పుడల్లా అదే నిజము అదే నిజము అని మనం అనుభవించుతూ ఉన్నాము అంటే మన వాస్తవమైన నిజము అంటే ఎప్పుడూ శాశ్వతంగా ఒకే రకంగా ఉండేది కదా. మరి అటువంటి శాశ్వతమైన నిజంగా ఉండే తత్వాన్ని మనం నిజమనుకుంటూ ఉన్నామా, లేక కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా మారిపోయేదాన్నే నిజమనుకుంటున్నామా? ప్రతి ఒక్కరూ కూడా మనం ఇక్కడ విచారించి ప్రశ్న వేసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉన్నది. ఇక్కడ వాస్తవికంగా శాశ్వతంగా ఉండే యొక్క వస్తువు ఏదైతే ఉన్నదో ఈ స్వర్గలోకం కానీ, మర్త్యలోకం కానీ, పాతాళలోకములు కానీ పరిణమించిన ఎరుక, ఈ ఎరుక ఇంకా ఎంత దూరం ఉందంటే స్వర్గలోకములో ఉంది, మర్త్యలోకం పాతాళలోకములో ఉంది. ఈ మొత్తం కూడా ఈ ఇదే ప్రపంచమే కాక ఈ మొత్తం ఈ మూడు లోకాల్లో కూడా పరిణమించిన ఎరుక పరిపూర్ణమయందు తోచుచూ మటుమాయమైపోచున్నను. వాస్తవికంగా ఈ అన్ని లోకాలు కూడా ఈ ఎరుకనేది తోస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ అచల పరిపూర్ణము దాని రాకడా పోకడా ఎంత మాత్రము ఎరుంగక స్వతసిద్ధముగా ఉన్నది. ఇన్ని రకాలుగా ఈ ఎరుక యొక్క స్వాభావికమనేది ఈ మూడు లోకాలు కానీ, పంచభూతాలు కానీ, పంచభూతాల్లో తయారైన ఈ జీవరాశులు కానీ ఈ మొత్తాన్ని కూడా గుర్తెరిగి ఎక్కడ గుర్తెరిగి ఎక్కడ లేకుండా పోతూ ఉన్నది అప్పటికీ కూడా వాస్తవికమైన శాశ్వతంగా ఎప్పుడూ స్థిరంగా ఉండే యొక్క పని పరిపూర్ణతత్వం ఏదైతే ఉందో అది సహజ సిద్ధంగానే ఉన్నది. దేన్ని గుర్తించటం లేదు, దేన్ని మళ్ళీ ఏమి లేకుండా పోవటం లేదు. అదే వాస్తవమైన పరిపూర్ణ తత్వము, శాశ్వత తత్వము అంటే. ఓం తత్స.